ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం మొదటి మను కాలంలో జరిగిన ఒక చిన్న స్టోరీని మనం తెలుసుకుందాం. అదేంటో చూద్దాం. పూర్వం పృశ్ని సుతపుడు అనే ఇద్దరు దంపతులు 200 ఏళ్ళగా శ్రీ మహావిష్ణువు కోసం ఘోర తపస్సు చేస్తారండి. వాళ్ళ తపస్సు ఎంత అత్యద్భుతంగా ఉంటుందంటే అంతకు మించిన తపస్సు లేదేమో అన్నంత శ్రద్ధగా భక్తితో అంత తపస్సు ఆచరిస్తారు. వాళ్ళు దేనికోసం అంత తపస్సు చేశారండి? మోక్షం కోసం, ముక్తి కోసం. అంతేగాని ఈ బాహ్య ఇంద్రియాల్ని సుఖపెట్టడానికి వాళ్ళు చేయలేదండి. అలాంటి మోక్షం కోసం తపస్సు చేస్తే శ్రీ మహావిష్ణువు వాళ్ళకి ప్రత్యక్షమయ్యాడండి. ప్రత్యక్షమైతే వాళ్ళు దేనికోసం తపస్సు చేశారు? ముక్తి కోసం కదా చేసింది. కానీ ఆయన్ని చూడంగానే ఎంతో ఆనందంతో ఆయన రూపం దర్శించుకోగానే అస్సలు ఇంకా వాళ్ళు ఆనంద పరవశులైపోయి అసలు అడగాల్సింది మర్చిపోయి ఆయన ముగ్ధ మనోహరమైన దివ్యమంగళ స్వరూపాన్ని చూడంగానే వాళ్ళు అడగాల్సిన విషయం మర్చిపోయి మాయ కమ్మేసి వాళ్ళని ఏమని అడిగారు? ఏమని అడిగింది? నాకు నీలాంటి పుత్రుడు కావాలి అని పుత్ర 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 అని 3 సార్లు అంటం వల్ల స్వామి చెప్పారు, నేను 3 యుగాలలో మీకు పుత్రుడిగా జన్మిస్తాను అని వరమిస్తారండి. ఆ 3 యుగాల్లో ఏంటియో చూద్దాము. పృశ్నికి సుతపుడికి పుట్టినవాడు పృశ్నుడు, కశ్యపుడికి అదితికి పుట్టినవాడు వామనుడు, దేవకి వసుదేవులకి పుట్టినవాడు కృష్ణుడు. ఇలా 3 యుగాల్లో శ్రీ మహావిష్ణువు నామాలతో ఆయా నామాలతో జన్మిస్తారండి అని వరం ఇచ్చాడుగా, వరం ఇచ్చినట్టే జన్మించారు. ఇక్కడ వాళ్ళని మాయ కమ్మింది అని చెప్పాను కదండి. అదేంటిది, ఆ మాయ ఏంటిది అనేది చూద్దాం. శ్రీ మహావిష్ణువు వాళ్ళ తపస్సుకో మెచ్చేసి గరుత్మంతుడి వాహనం మీద వచ్చి వాళ్ళ ముందు ప్రత్యక్షమయ్యాడండి. అప్పుడు గరుత్మంతుడు ఆ వాహనం మీద ఉన్న శ్రీ మహావిష్ణువుని కిందకి దించి గరుత్మంతుడు పక్కకి వెళ్ళి ఉన్నాడండి. మహావిష్ణువు దర్శనమిచ్చారు వాళ్ళకి. ఇవ్వంగానే స్వామిని చూసిన ఆనందంతో పృశ్ని సుతపుడు ఆయన పాదాల మీద పడిపోయి ఆ దివ్యమంగళ విగ్రహాన్ని, ఆ రూపాన్ని దర్శించిన వెంటనే ఆయన కాళ్ళ మీద పడిపోయి సాష్టాంగ నమస్కారం చేశారండి. ఆ నమస్కారం చేసినప్పుడు వాళ్ళ యొక్క ఉన్న కాళ్ళ ధూళి ఆ గరుత్మంతుల వారి మీద పడింది.
అందువల్ల వాళ్ళు అడగవలసింది ఏదైతే ఉందో అది అడగడం మర్చిపోయి ఇంకొకటి అంత దివ్యమంగళ రూపాన్ని చూసేసరికి వాళ్ళకి నీలాంటి పుత్రుడు మాకు జన్మించాలి అని కోరిక కలిగిందండి. అందుకనే ఇలాంటి మాయ కమ్మకుండా ఉండాలి అంటే మనం ఇప్పుడు చూడండి, మనం ఏదో ఒక దేవాలయానికి వెళ్దాం. ఆయా దేవాలయాల్లో ఒక్కొక్క చోట ఒక్కొక్క క్షేత్ర పాలకుడు ఉంటూ ఉంటారు అన్నమాట. ఇప్పుడు చూడండి, శివాలయానికి వెళ్తే నందీశ్వరుడు, రామాలయానికి వెళ్తే ఆంజనేయ స్వామి, వైష్ణవ దేవాలయానికి వెళ్తే గరుత్మంతుడు, ఇలా ఆయా పాలకులు ఉంటారు కదా అండి. వాళ్ళకి కాళ్ళు తగలకుండా మనం నమస్కారం చేసుకోవాలి. ఆ ఇద్దరికి కాళ్ళు తగలకుండా ఉండాలంటే మనం ధ్వజస్తంభం దగ్గర సాష్టాంగ నమస్కారం చేయాలండి. ఇక్కడ సాష్టాంగ నమస్కారం అంటే ఇద్దరూ అలాగ సాష్టాంగం పడకూడదు. జెంట్స్ ఏమో అదే మగవాళ్ళు సాష్టాంగం చేయాలి, స్త్రీలు సుగమే చేస్తారు కదా, మీ అందరికీ తెలిసిందే కదా. అలా సాష్టాంగ నమస్కారం చేయాలండి. అలాగా చేయడం వల్ల మనం ఏదైతే ముక్తిని కోరుకోవాలో, ఏదైతే ధ్యేయంగా మనం ఉంటున్నామో అది మాత్రమే కోరుకోగలం. ఇలాగ మనం కాళ్ళు కనపడేటట్టు, మన కాళ్ళ ధూళి పడేటట్టు చేయడం వల్ల మాయ కమ్మి మనకు అవసరం లేనివి, అనవసరమైనవి మనం కోరికలు కోరుతూ ఉంటామండి. జై శ్రీరామ్.